Gadwal Jurala high level వంతెన పాత జీవో ప్రకారం రేవులపల్లి నందిమల్ల వద్ద వంతెన నిర్మించాలని జీవో ఉండగా అది మార్చి కొత్తపల్లి జూరాల మధ్య రావాలని జీవోను రద్దు చేస్తూ పాత జీవోనే అమలు చేయాలని రేవులపల్లి చింతరేవుల అఖిలపక్ష నాయకులు ధర్నా చేశారు. జోగులాంబ గద్వాల జిల్లా ధరూర్ మండలం రేవులపల్లి వద్ద Jurala High Level వంతెన పాత జీవో ప్రకారం నిర్మించాలని, కొత్త జీవో ప్రకారం నిర్మించదని రేవులపల్లి Chintarevula Akhilapaksha Committee డ్యాంపై రాస్తారోకో ధర్నా చేస్తూ ఆత్మకూరు గద్వాల వాహనాల రాకపోకలను బంద్ చేస్తూ రోడ్డుపై బైఠాయించి ప్లకార్డులను ప్రదర్శిస్తూ నిరసన చేశారు. వెంటనే ఈ జీవో రద్దు చేసి పాత జీవోను అమలు చేయాలని, లేనిచో నిరసనలు ఉధృతం చేస్తామని Akhilapaksha Committee చెప్పడం జరిగింది.
మార్చుకోవాలి మంత్రుల వైఖరి, మార్చుకోవాలి మంత్రుల వైఖరి. అయినా కానీ ప్రతి ఒక్క ప్రాజెక్టు పక్కన ఒక కిలోమీటర్ పరిధిలోనే సపోర్ట్ బ్రిడ్జ్ అనేది ఉంటుంది. హై లెవెల్ కెనాల్స్ అటు ఇటు అంటే dam నిర్మాణానికి అవసరమైన విధంగా ప్రజల రాకపోకలు కానీ అన్ని విధాల బ్రిడ్జి ఉంటుంది. కానీ మరి పాలకులు ఎంతమంది మారినా, ప్రభుత్వాలు ఎన్ని మారినా ఇక్కడ అసలు బ్రిడ్జి నిర్మించేదానికి ఎందుకు పూనుకోవడం లేదో మరి అర్థం కావడం లేదు.
బ్రిడ్జి నిర్మించేంత వరకు పోరాటం. ప్రాజెక్టు కింద బ్రిడ్జి కావాలి. అధికారులు ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం.